శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముద్దకొచ్చేస్తాను కథ పేరు సెకండ్ ఇన్నింగ్స్ కథా రచయిత్రి శ్రీమతి నందిరాజు పద్మలత జయరాం గారు ఈ కథ ఈనాడు ఆదివారం మరుమధ సంచికలో ప్రచురితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం సాయంత్రం నాలుగు గంటలు హైదరాబాదులోని ఎంజీ బస్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం ఐఏఎంలో మూడు రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకుని నేరుగా వచ్చానేమో ఆకలి దంచేస్తోంది సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటల ఆలస్యం ఆగి రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకుని మొబైల్ ఫోన్ చూడసాగాను పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్లయి అబ్బా అని గట్టిగా అరిచి లాక్కున్నా అరవై ఏళ్ళకి తక్కువగాని ఆంటీగారు నా కాలు మీదకి తన తాతలనాటి సూట్ కేసు ఎక్కించేసి దానిమీద కూర్చున్నారు అయ్యో సారీ సారీ ఖాళీ సీట్లు లేక కూర్చున్న నొప్పిగా లేదు కదూ అడిగింది పిల్ల మీద ఏనుగెక్కితే నొప్పి కాక చమ్మగా ఉంటుందా ఒళ్ళు మండిపోయింది నాకు ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకి జరగకపోగా నా బొంద ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ నీకు తెలుగే అర్థమైస్తుంది ఎవరి కాలు ఎట్లా ఉంది హాయ్ బ్లడ్ ఏమైనా వస్తుంది హై అంది పాదం చూసుకున్నాను బొటను మీరు గోరు చిట్లింది రక్తం వస్తోంది బ్యాగులో నుంచి చేతి రూమాలు తీసుకుని కట్టుకట్టాను నెత్తురంటిని చేయి కడుకుని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకొని కూర్చున్నా నేను సీనియర్ సిటిజన్ హై సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన ఆంటీగారితో నేను తెలుగు అమ్మాయినే అని చెప్పడం డేంజర్ అనిపించి వినట్లు చెక్ ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్నా ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారను ఏమో రాత్రి ఏడింటికి కానీ కౌంటర్ తెరవలేదు నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకనూ లేదు పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే గానీ తెలియలేదు ఆంటీ గారు ఉదారంగా సీటు చాకం చేసి తన సూట్ కేస్తూ ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కివ్వుమని ఉసూరంటూ కూలబడిపోతూ గారి ఆనుపానులు చూసేసరికి తెరచిన ఎయిర్ ఇండియా చెక్ ఇన్ కౌంటర్ వైపు దూసుకుపోతాం దావిడా అమ్మ ఆంటీ ఆవిడ ఎలక్ట్రానిక్స్కి మహాశ్చర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నించున్నాను నన్ను ఒకసారి చూసి చిన్ని నవ్వు నవ్వింది ఆవిడ మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను ప్రహసనం మొదలైంది కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నానా అవస్థ పడుతున్నాడు ప్లేన్ ఇంత లేట్ అయ్యి విండో సీట్ గివ్వు కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్టుంది అదేం కుదరదు విండో సీట్స్ అన్నీ ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ చెకిన్ అయిపోయాయి ఆర్డర్ ప్రకారం వస్తాయి సీంట్లు సీట్లు అంటూ ఆమెకి బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ చెక్కింగ్ చేసుకోమన్నాడు చూస్తే ఆ సూట్ కేసు ఇరవై కిలోలు ఉంది మళ్ళీ గొడవ మొదలు పదిహేనే ఉండాలి అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్కు చస్తే కట్టను మీ మిషన్ తప్పు ఇరవై కిలోలు లేదంటుంది చాముండేశ్వరి ఆంటీ ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు ఆవిడ తెలుగు హిందూ పో హిందీ పోటాపోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చుని నిల్చుని నా కాళ్ళు పీకుపోతున్నాయి ఇక నేను నోరు తరవాల్సిన సమయం ఆసన్నమైందని బ్రహించి మేడం ఫ్లైట్ రూల్స్ ప్రకారం ప్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం ఒక పని చేయండి కాస్త అవతలకు వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటుగా ఉండే హ్యాండ్ లగేజ్లో నింపండి సలహా ఇచ్చారు ఇంత అక్కడి నుంచి అలా బెల్లం కూటన రాయిలా నిల్చున్నావు తెలుగు అమ్మాయివేనా సరే ఉండు అంటూ ఇంకా అక్కడే నిల్చుంది ఆవిడ మీరు కాస్త జరిగితే ప్లీజ్ నా చెకింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను మంచిదానివే అదిగో వస్తున్నారు చూడు కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు విమానం ఎలాగో ఆలస్యమవుతుందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరికీ తను వెనక నుంచి తన వెనక నిజోమని ఆజ్ఞాపించడం వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను వెనక్కి తోసేయడం క్షణాల్లో అయిపోయింది కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సైగ చేశాడు వెళ్ళాను అందరికీ అందరూ చాముండేశ్వరి ఆంటీలే విమానం కన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్క్ అక్కడి నుంచి పారిపోయాడు ఎయిర్పోర్టు సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలువరించలేని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బతిమలాడి మరో క్లర్క్ని కౌంటర్లో కూర్చోబెట్టి హమ్మయ్య అనుకున్నారు ఈ తతంగా మరో గంట పట్టడం తధ్యమని అర్థమై అరుపులకే కాదు అతనికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో రెండు వడలకు మూడు వందలు ఇచ్చుకొని తిని మళ్లీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చుని ఉన్నాడు అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండడంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతోందే అని అర్థమై మౌనంగా నిల్చున్నా ఇదిగో అమ్మాయి నువ్వు మా అభిమానమేగా ఊరుకుంటావేంటి ఐదున్నర గంటలు లేటు ఆకలి ఇట్లా చాముండేశ్వరి ఆంటీ అడిగింది థ్యాంక్ యూ మేడం పర్వాలేదు ఇప్పుడే పైన రెస్టారెంట్లో తిని వచ్చాను ఆవిడేమైనా తినడానికి ఇద్దామనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను మనకెందుకు ఆ ఉదయం ఫ్లైట్ వాడే మనకి ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట అడుగు వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు అమ్మ ఆంటీ అనుకుంటున్నాను లేదు నా అదృష్టం బాగుండి నా వంతు రావడం ఇన్ అయి బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం ఎనిమిది అవుతోంది ఎస్కలేటర్ ఎక్కి గేట్ నెంబర్ ఏడుకు వెళ్ళి కూర్చున్నా స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం అంటే రాత్రి పదకొండు యాభై ఐదుకి అని చూపిస్తోంది రోడ్లో తలపెట్టాక తప్పేదేముంది కనుక మిరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవడం మొదలుపెట్టాను రెండు వడలు అరిగిపోయినట్లున్నాయి ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేడం ఫ్లైట్ డిలేడ్ ఫ్లైట్ డిలేడ్ అసౌకర్యానికి క్షమించండి మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి ఏదైనా ఒక డెలికసీ ఒక బెవరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు ఆంటీస్ గెలిచారన్నమాట అతనికి థ్యాంక్స్ చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి పెళ్లి ఉంది అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి టూరిస్ట్ గ్రూప్ సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూలు మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు నవ్వులు కేరింతలు మిన్నుముడుతున్నాయి నీ పేరేంటో రామ్మ ఒక ఆవిడ ఆదరంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్లీ వచ్చి కూర్చున్నాను ఫ్లైట్ బయలుదేరబోతోందని అనౌన్స్మెంట్ వచ్చింది అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే దురదృష్టం ఏంటంటే నా పక్క సీటు చాముండేశ్వరి అడ్డీది ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకుని కూర్చోవాలని నిశ్చయించుకున్నాను నీ పేరు రమ్యనా విమాన టికెట్లు చూశాలి పెళ్ళి అదే అయిందా చదువుకుంటున్నావా ఉద్యోగమా కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది పెళ్ళి అది రెండూ కాలేదండి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను నిద్రస్తోందండి చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను ఆ రోజు పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పనేలేదుగా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకుని మొదలెట్టింది చచ్చానరా బాబు అనుకుంటూ పిచ్చిమోహం వేసుకుని వినసాగాను ఇది అమ్మాయి విను మేమందరం హైదరాబాద్ శివాలలో ఉండే వానప్రస్థ అనే ఓల్డేజ్ హోమ్ లో ఉంటాం ఒంటరి ఆడవాళ్ళమే అందరం పిల్లలున్నా వాళ్ళం అన్నమాట ఓహ్ తల పక్కిచ్చాను అదిగో ఆ దమయంతి ఉంది చూడు వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం వాడు రాలేడు ఈవిడ పోలేదు ఇక ఈవిడేమో సుందరమ్మ నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కులేదు ఆ వెనకుండే ఆవిడికి బోలుడాస్తి పిల్లలు లేరు అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల ఉన్న ఊరు వదిలి కూలీ పనికి వచ్చి పిల్లర్గా మారిన మెస్సీ భార్య తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకుని ఆవిడని ఏకాకిగా వదిలేశాడు పిల్లలు నా వెనక ఉండే ఆవిడ సువార్తమ్మ నర్సు భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది గొడవలయ్యాక తను మోజు తీరాక ఆయన చిల్లి చిల్లిగబ్బ కూడా ఇవ్వకుండా వదిలేశాడు ఓపిక ఉన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోంలో చేరి మాకు సేవ చేస్తోంది మా అందరికి కొత్త విషయాలు చెబుతూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఎంచేతో పెళ్లి చేసుకోలేదు ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు గుక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నాను లేదో అని నా వైపు చూసింది ఆంటీ చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది ఊర్మిళ గారి వైపు చూశాను ఆవిడ కాస్త ఎదురుగా కూర్చుని ఓషో పుస్తకం చదువుకుంటోంది మా ఊళ్ళు నేత చీర కట్టకుండా ఆమెలో ఏదో తేజస్సు ఉంది ఆంటీ మళ్ళీ చెప్పసాగింది చిన్నపిల్లవి కదమ్మా నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో మా తరవంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం కోడల మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరినయ్యాను నాకు నేనే ధైర్యం చెప్పుకుని వానప్రస్థ చేరాను మొగుడు పిల్లలు బాధ్యతలు వీటితో చాలా కాలం మాకంటూ ఒక బ్రతుకు ఉందని గ్రహించనే గ్రహించే సమయం చిక్కదు కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది నీ కోసం నువ్వెప్పుడు బతికేది అని అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒక చోటు చేరాం కలిసి జీవిస్తాం గతాన్ని తవ్వుకుని ఏడవటం వృధా అని మా ఊర్మిళా మేడం చెప్తుంది నిజమే కదా చాలా మామూలుగా చెప్పుకోబోతుంది ఆవిడ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని మేమే ఏడవాలి మేమే ఓదార్చుకోవాలి ఎంత ఏడ్చినా వాళ్ళు రారు మనల్ని వద్దనుకున్న వాళ్ళు ఎప్పటికీ దగ్గరికి తీసుకోరు కష్టాల్ని ఓడ్చుకున్న మేమే ఇష్టాల్ని తీర్చుకోవాలని నాకు అనిపించింది మొదట సంతోషాన్ని నటించాను సరదాగా ఉండటమనే కొత్త అలవాటు చేసుకున్నాను అందరినీ కలుపుకుపోవడంలో సుఖముంది అని తెలుసుకున్నాను గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిన రోజులు కావలసినట్టు ఎందుకు బతకూడదు అనిపించింది అంతేనమ్మా రమ్య మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావాల్సింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళని కూడా అలాగే తయారు చేశాను రెండు మూడు నెలలకోసారి ఇలా ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ ఇంకా బతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం అమ్మమ్మలు బామలయ్యా కూడా ఈ ఏమిటని ఎద్దేవా చేసే వాళ్ళలో నువ్వు ఉన్నావా ఏమిటి ముచ్చుమాదిరిగా వింటున్నావే కానీ మాట్లాడవేంటి నా రెండు బుగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతుంది వాటిలోని నీరేమో నా కళ్ళల్లోంచి తొనికి ఎక్కిళ్ళ మీద జారుతూ ఉంది మాటరాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా ఒత్తాను ఐఏఎంలో నేను వెళ్ళిన ట్రైనింగ్ ఇందుకోసమే క్రైసిస్ మేనేజ్మెంట్ కష్టాన్ని తట్టుకోవాలి అంటే ఏం చెయ్యాలి ఎలా సిద్ధపడాలి ఎలా బయటపడాలి అనే అంశం ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్లారు ఏమందు చదువుకున్నారు కాదు కాదు చదువుకున్నారు జీవితాన్ని చదువుకున్నారు అనుభవాలతో నేర్చుకున్నారు మదనతో కాక మనసుతో జీవించడం అలవరుచుకున్నారు బతుకుమండి బతుకు బండిని ఎగురు దిగుడల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు గమ్యం చేరామని పైలట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు గలగల్లాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వేడుకోలిస్తూ మనసారా నమస్కరించాను వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందు కదిలాను విన్నర్గా ఈ హృదయాల్ని కదిలించే సెకండ్ ఇన్నింగ్స్ అని నందిరాజు పద్మలతా జయరామ్ గారి ముచ్చటైన మంచి కథను వచ్చే వారం మరో మంచి కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం